Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, తొమ్మిదిన డిఈ సెట్ సీట్ల కేటాయింపు. డిఈ సెట్ డిఎడ్కి సంబంధించి సీట్లను జనవరి తొమ్మిదిన కేటాయించనున్నట్టు అధికారులు తెలిపారు. రెండో విడతకు రెండు నుంచి నాలుగు వరకు ఆప్షన్లు ఇచ్చుకోవాలన్నారు. సీట్లు పొందిన వారు ఫీజు చెల్లించి తొమ్మిది నుంచి పదమూడులోగా రిపోర్ట్ చేయాలన్నారు. ఈ డిఈ సెట్కి సంబంధించి ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు జనవరి రెండవ తారీఖు నుంచి నాలుగో తారీఖు వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చి తొమ్మిది తారీఖు రోజు సీట్లు అలాట్ చేస్తారు. తొమ్మిది నుంచి పదమూడు లోపల కాలేజీలలో రిపోర్ట్ చేయాలి. డిఈ సెట్ అడ్మిషన్లలో ఇష్టారాజ్యం, మెరిట్ను పక్కన పెట్టి సీట్ల కేటాయింపు, స్కూల్ ఎడ్యుకేషన్ అధికారుల తీరుపై విమర్శలు. డైట్ కాలేజీల్లోని డిపిఎస్సి, డిఈడి కోర్సుల అడ్మిషన్ల కోసం జూలైలో స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు డిఈ సెట్ ప్రవేశ పరీక్ష నిర్వహించారు. ఈ పరీక్షకు పదిహేను వేల నూట యాభై మంది అటెండ్ కాగా పన్నెండు వేల ముప్పై రెండు మంది క్వాలిఫై అయ్యారు. కాలేజీలకు అఫిలియేషన్ ఆలస్యంగా ఇవ్వడంతో అడ్మిషన్ల ప్రక్రియ ఆలస్యంగా నిర్వహించారు. అక్టోబర్ నెలాఖరులో ఫస్ట్ ఫేజ్ సీట్ల అలాట్మెంట్ చేయగా ఇటీవల సెకండ్ ఫేజ్ అడ్మిషన్లు అలాట్ చేశారు. అయితే అధికారులు చేపట్టిన అడ్మిషన్ల ప్రక్రియ తీరు గందరగోళంగా మారింది. ఫస్ట్ ఫేజ్ సీట్లను పూర్తిగా మెరిట్ ప్రకారం నిర్వహిస్తున్నట్టు అధికారులు చెప్పుకున్నారు. సెకండ్ ఫేజ్ మాత్రం మెరిట్తో సంబంధం లేకుండా కాలేజీల స్లైడింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇతర విద్యార్థులకు అవకాశం ఇస్తున్నట్టు దీనిపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. E A P CET, EdCET, ICET, LAWCET ఇలా ఏ ప్రవేశ పరీక్ష అయినా ముందుగా మూడు నాలుగు విడతలు మెరిట్ ప్రకారమే కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఆ తర్వాత ఇంట్రా కాలేజ్ స్లైడింగ్ అవకాశం ఇస్తారు. కాలేజీ నుంచి మరో కాలేజీకి మారేందుకు అవకాశం ఉండదు. కానీ డిఈ సెట్లో మాత్రం సెకండ్ ఫేజ్లో మెరిట్ పక్కన పెట్టి ముందుగా కాలేజీలో స్లైడింగ్ నిర్వహిస్తున్నారు. అంటే ఫస్ట్ ఫేజ్లో ఏదైనా ఒక కాలేజ్ సీటు వస్తే వారికి సెకండ్ ఫేజ్లో ముందుగా కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఆ తర్వాతే ఇతరులకు సీట్లు ఇస్తారు. ఇది ఒక విడతగా అధికారులు ప్రకటిస్తున్నారు. కనీసం స్టూడెంట్స్, పేరెంట్స్ కాలేజీల ఇంట్రా స్లైడింగ్ అనే విషయమే చెప్పకుండా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అంటూ ప్రకటన చేస్తున్నారు. దీంతో చాలామంది మెరిట్ విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని విద్యార్థులు, పేరెంట్స్ వాపోతున్నారు. ఇలాంటి కౌన్సిలింగ్ విధానాన్ని రద్దు చేసి ఇతర కోర్సుల్లో మాదిరిగా ప్రవేశాలు చేపట్టాలని డిమాండ్ చేస్తారు. దీనిపై డిఈ సెట్ అధికారులను వివరణ కోరగా నిబంధనల ప్రకారమే అడ్మిషన్లు జరుగుతున్నాయని చెప్తున్నారు. ఈ ఫస్ట్ సెకండ్కి సంబంధించిన విషయం ఇది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా జనవరి రెండు నుంచి నాలుగు వరకు ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా ఎవరన్నా అందులో పాల్గొనని వాళ్ళు ఫస్ట్ సెకండ్ విడతల్లో పాల్గొనని వాళ్ళకి ఇప్పుడు మంచి అవకాశం.
సొంత శాఖకు వచ్చేస్తాం, విఎల్ఓగా పనిచేస్తామని పదకొండు వేల ఏడు వందల ఎనభై మూడు మంది దరఖాస్తు, తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మందికి ఆప్షన్లు ఇచ్చుకునేందుకు ఆమోదం. పరీక్షల నిర్వహణ తర్వాత రెవెన్యూ శాఖలో వారి సేవలు. ఇక్కడ మనకు రెవెన్యూ శాఖ ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఆప్షన్స్ ఇచ్చే అవకాశం రాగా, గూగుల్ ఫామ్ నింపే అవకాశం రాగా పదకొండు వేల ఏడు వందల ఎనభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. రెవెన్యూ శాఖ వారిలో డబుల్ ఆప్షన్లు ఇచ్చిన వాళ్ళు రెండు వేల అరవై ఐదు మంది, ఎంప్లాయిడ్ నమోదు చేయని వాళ్ళు ఇరవై ఒకటి మంది, సర్టిఫికేట్ సమర్పించిన వాళ్ళు ఇరవై ఒకటి మంది. మొత్తం అందరిని తిరస్కరిస్తే మిగిలింది తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు. ఇక ఆప్షన్లు ఇచ్చిన వారి విద్యార్హతలు రెవెన్యూ శాఖ ఆమోదించింది తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మందిలో గతంలో వీఆర్ఓగా పనిచేసిన వాళ్ళు మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది, వీరిలో డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు పదిహేను వందల పదహారు మంది, ఇంటర్ చదివిన వాళ్ళు పదమూడు వందల నలభై ఏడు మంది, ఇతరులు ఆరు వందల పద్నాలుగు, అంటే ఇంటర్ డిగ్రీ లేని వాళ్ళు ఆరు వందల పద్నాలుగు. వీఆర్ఏగా పనిచేసిన వాళ్ళు ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది, ఇందులో పంతొమ్మిది వందల ఇరవై ఆరు మంది డిగ్రీ చేసిరు, పన్నెండు వందల ఎనభై మంది ఇంటర్ చేసిరు. ఇంటర్ డిగ్రీ చేయని వాళ్ళు ఇరవై ఏడు ఎనభై ఒకటి, అంటే టెన్త్ ఉండొచ్చు, దానికంటే కింద స్థాయిలో ఉండొచ్చు. వీఆర్ఓ వీఆర్ఎల్గా పనిచేసే వారికి కాక మరో నూట ముప్పై మూడు మంది విఎల్ఓగా పనిచేసేందుకు ఆప్షన్లు ఇచ్చారు. వీరిలో డిగ్రీ పూర్తి చేసిన వారు యాభై ఆరు మంది, ఇంటర్మీడియట్ వాళ్ళు ముప్పై ఏడు మంది, ఇతరులు నలభై మంది. వీరందరినీ ప్రభుత్వం త్వరలో పరీక్షలు నిర్వహించనున్నది. పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన వారికి రాష్ట్ర వ్యాప్తంగా పదివేల ఐదు వందల తొంభై నాలుగు రెవెన్యూ గ్రామాల్లో విఎల్ఓ పోస్టులు ఇవ్వనున్నారు. ఇక్కడ పరీక్ష అనేది మెన్షన్ చేస్తారు. ఆల్రెడీ వీళ్ళు ఉద్యోగాలలో ఉన్నారు. ఉన్న వాళ్ళకు మరి ఏ విధమైన పరీక్ష పెడతారు, పరీక్ష పెడతారా లేదా ఈ విజయక్రాంతి పేపర్లో అయితే రాయడం జరిగింది. ఈ విషయాన్ని నేను ఎక్కడ ఏ పేపర్లో కూడా చూడలేదు. ఏం జరుగుతుంది అనేది వెయిట్ చూడాలి. మంత్రి సీతక్క చొరవతో కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్ల దస్త్రంపై సీఎం సంతకం. గిరిజన సంక్షేమ శాఖ విద్యాసంస్థల్లో పనిచేస్తున్న మూడు వేల మంది కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్లను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెన్యువల్ చేసింది. రెన్యువల్కు సంబంధించిన ఫైల్ గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న నేపథ్యంలో పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అనసూయ సీతక్క ప్రత్యేక చొరవ తీసుకుని రెన్యువల్పై అసెంబ్లీలో సీఎం ఛాంబర్లో సీఎం రేవంత్ రెడ్డితో మంత్రి సీతక్క సోమవారం భేటీ అయి చర్చించారు. సిఆర్టీ రెన్యువల్ అంశాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లారు. దీంతో గిరిజన విద్యార్థుల భవిష్యత్ దృష్టిలో సిఆర్టీ రెన్యువల్ ఫైల్పై వెనువెంటనే సీఎం రేవంత్ రెడ్డి సంతకం చేశారు. గిరిజన సంక్షేమ శాఖ విద్యా సంస్థల్లో మూడు వేల మంది మూడు వేల మంది కాంట్రాక్టు ఉద్యోగులను రెన్యువల్ చేసింది. సీతక్క సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
ఇక తెలంగాణలో పది మంది ఐపీఎస్ బదిలీ, పది మంది ఐపీఎస్ల బదిలీ. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బ్యాచ్లకు చెందిన ఆఫీసర్లకు స్థానచలనం. భువనగిరి ఏఎస్పీగా కంకనాల రాహుల్ రెడ్డి, ఆసిఫాబాద్ ఏఎస్పీగా చిత్తరంజన్ ట్రాన్స్ఫర్, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండో బ్యాచ్లో ఉన్నటువంటి పది మంది ఐపీఎస్ ఆఫీసర్లకు బదిలీ అయితే జరిగింది. వాళ్ళు ఎక్కడెక్కడ బదిలీ అయ్యారు అనేది నేను క్లియర్గా ఇక్కడ చూపిస్తాను చూడండి. ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూర్ ఏఎస్పీగా కాజల్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని భువనగిరి ఏఎస్పీగా కంకనాల రాహుల్ రెడ్డి, ఆసిఫాబాద్ ఏఎస్పీగా చిత్తరంజన్, కామారెడ్డి ఏఎస్పీగా బొక్కా చైతన్య, జనగామ ఏఎస్పీగా పందిరి చేతన్ నితిన్, భద్రాచలం ఏఎస్పీగా విక్రాంత్ కుమార్ సింగ్, కరీంనగర్ రూరల్ ఏఎస్పీగా నగ్రాలే శుభం ప్రకాష్, నిర్మల్ ఏఎస్పీగా రాజేష్ మీనా, దేవరకొండ ఏఎస్పీగా మౌనిక బదిలీ అయ్యారు. ఈ పది మందిని బదిలీ చేయడం జరిగింది. అంకిత్ కుమార్ను డీజీపీ ఆఫీస్కు అటాచ్ చేయడం జరిగింది. చాలా రోజుల తర్వాత కాంగ్రెస్ సర్కార్ పోలీసులను ట్రాన్స్ఫర్ చేసింది. తెలంగాణలో కొత్తగా అధికారంలోకి వచ్చిన సమయంలో వెనువెంటనే ఐపీఎస్లను, ఐఏఎస్లను బదిలీ చేసిన సంగతి తెలిసిందే. అయితే చాలా గ్యాప్ తీసుకొని ప్రస్తుతం యువ పోలీస్ ఆఫీసర్లకు, ఎవరు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బ్యాచ్కి సంబంధించిన యువ పోలీస్ ఆఫీసర్లు ఐపీఎస్లను స్థానచలనం చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.